హాయ్ అండి, నమస్తే. నేను srilatha. మన యూట్యూబర్లు, నేను అసలు వాస్తవానికి నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే చిన్నగా చెప్తాను మీకు. నాకు 2020 ఎండింగ్ నుంచి నాకు ఉండేనండి కోరిక. ఎందుకంటే అప్పుడు ఇంత ఛానల్స్ లేవు, ఇంత కాంపిటీషన్ లేదు, చాలా మంచిగా అనిపించేది. ఒక 2-3 పెద్ద ఛానల్స్ రెగ్యులర్గా చూసేదాన్ని. ఒక 3 ఛానల్స్ మాత్రం రెగ్యులర్గా చూసేదాన్ని. ఒకటేమో ఇంటి మెయింటెనెన్స్, పూజలు ఇలాంటివి, ఒకటేమో బిజినెస్ పరమైంది, ఇంకొకటేమో గార్డెనింగ్ అండి. ఈ 3 వీడియోలు నేను డైలీ చూసేదాన్నండి. అది ఎంత రాత్రి రాత్రి 12 అయినా చూసే పడుకునేదాన్ని. అలా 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 నాకు చాలా బలంగా, ఇంకా అంటే అప్పుడే ఉండే, ఇంకా బలంగా నాటుకుంది. సరే, ఈలోపు మా పెద్ద మనవడు పుట్టడము, అలా అలా ఇక కొన్ని పనులు ఇలా చేసుకున్న తర్వాత ఇక 2023లో నేను ఛానల్ ఓపెన్ చేశానండి. అప్పటికే చాలా అంటే చాలా ఛానల్స్ వచ్చేసాయండి. అంటే యూట్యూబ్లో కూడా అట్లా కాంపిటీషన్ అనేది పెరిగిపోయింది. ఎందుకంటే అప్పుడు ముందు ముందు ఛానల్స్ వాళ్ళకు ఉన్నంత ఇది ఇప్పుడు ఛానల్స్ వాళ్ళకు లేదు, వ్యూస్ అనేది. ఎందుకు అంటే ఛానల్స్ ఎక్కువైపోయినాయండి. చూసేవాళ్ళు కూడా ఇప్పుడు మనమైనా ఎవరమైనా ఒక గంట చూస్తాం కావచ్చు రోజైనా, టీవీ అయినా ఫోన్ అయినా. అంతకుమించి అయితే డైలీ అందరు చూడలేరు కదండి. మనం కూడా ఏమో పెద్ద ఆశించడానికి లేదు వ్యూస్ పరంగా కూడా. అయితే ఈ ఇన్ని ఛానల్స్ ఇన్ని వచ్చినా సరే ఎవరికి వాళ్ళు పోటీపడి ఏదో క్రియేట్ చేయాలి, కొత్తగా ఏదో చేయాలి, ఏదో పెట్టాలి అని తాపత్రయం పెరుగుతుంది పిల్లల్లో కదా. జాబ్లో మనం ప్రమోషన్ కొట్టాలి అని ఒక ఛాలెంజ్ ఉంటుంది కదా, అలా ఉన్నదండి ఇప్పుడు యూట్యూబర్స్ మధ్యలో కూడా. ఎందుకంటే చక్కగా కొత్త కొత్తగా ఐడియాస్ తోటి కొత్త కొత్తగా చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నాము యూట్యూబర్స్ అందరికీ. మీకు చూసే వీడియో ఒక 5 నుంచి 6 నిమిషాల వీడియో మీరు చూస్తారు, కానీ దాని వెనుక శ్రమ అనేది కొన్ని గంటలు ఉంటుందండి. ఎవరికైనా, ఒక నాకని కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్కి కూడా. మళ్ళీ 24 గంటలు మనకు వంట చేస్తున్నా, వేరే పని చేస్తున్నా, నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇదే ఆలోచనలతో ఉంటుందండి. అంటే ఇది ఒక రకంగా నేనైతే ఒక రకంగా అయితే దీన్ని చాలా మంచి ఆలోచన అనుకుంటాండి. ఎందుకంటే మన మైండ్కి వేరే ఏమి రాకుండా చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా మనం చేసుకునే వీడియోల గురించి ఆలోచన వచ్చిందనుకోండి, అంతే హెల్తీగా ఉంటామండి. దానివల్ల హ్యాపీగా ఉంటాము, హెల్తీగా ఉంటాము. ఎందుకంటే ఇంకా వేరే వాటికి తావుండదు, మన మైండ్కు టైం ఉండదు, ప్లేస్ ఉండదు. అలా చేసేసుకుంటాం కదా. సరే అది పోనీయండి. వీడియోలకి ఒక్కొక్కరు చాలా అంటే చాలా కష్టపడుతున్నారండి. నేనైతే పెద్దగా కష్టపడట్లేదు, ఎందుకంటే నాకున్న టైంలో నేను అలా సెట్ చేసుకుంటున్నాను. చాలా తక్కువ టైంతో నేను వీడియోలు అప్లోడ్ చేసుకుంటాను. ఎందుకంటే నాకున్న టైం ఈవినింగ్సేనండి. ఈవినింగ్స్ నేను అలా ఏదో వీడియోనో రెండు వీడియోలు తీసి అలా పెట్టుకుంటా. సండే వస్తే ఓ రెండు వీడియోలు, ఒక్కొక్క సండే అయితే అసలు కుదరనే కుదరదు. అలా తీసేసుకొని ఎప్పుడు వీలైతే వాటిని అప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాకపోతే చేసే వాటిని కూడా నేను కొంచెము ఆలోచించి ఇలా ఏదైనా కొంచెం అందరికీ పనికొచ్చేలాగా చేయాలి, పిల్లలకు ఉపయోగపడాలి నేను చేసే వీడియోలు అన్నట్టుగా, అంటే గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇదేంటంటే ఇప్పుడు నేను మీకు చూపించేది, మేము ఇల్లు కట్టుకున్నప్పుడు పాత గ్రిల్ ఉండే, కిటికీ గ్రిల్లు, అవన్నీ పైన సజ్జ మీద పడేసి పెట్టామండి. వాటన్నింటినీ ఒక ఫైన్ ఈవినింగ్ తీసేసి శుభ్రం చేసి, ఇంట్లో ఇటుకరాళ్ళు ఉండే ఆ ఇటుకరాళ్ళు పెట్టేసి అలా సెట్ చేసుకున్నానండి. ఒక రెండు స్టెప్పులుగా, అంటే చిన్న కుండీలు అన్నీ ఉండే కదా, చెట్లు ఆల్రెడీ పెట్టినాయి, అలా అన్నీ సెట్ చేసుకున్నానండి. ఎలా ఉందంటారండి నా సెట్టింగు. అలాగే ఎక్కువ శ్రమ పడకండి, ఖర్చు పెట్టకండి మన వీడియోల కొరకు. ఉన్నంతలో ఇంట్లో ఉన్నవాడితోటి ఏదో అడ్జస్ట్ చేస్తూ వీడియోలు అనేది పెడుతూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న కాంపిటీషన్లో మనము రాణించాలంటే చాలా టైం పడుతుందండి. ఒకప్పుడు ఒక 2 ఇయర్స్లో ఒక ఛానల్ వాళ్ళు మంచి హైప్కి వచ్చేవాళ్ళు. మనం ఇప్పుడు అంత హైప్కు రావాలంటే చాలా టైం పడుతుంది, 4-5 ఇయర్స్ కూడా పట్టొచ్చు. కొంతమంది లక్ అండి, తొందరనే హైప్ అవుతారు. హైప్ అంటే గుర్తొచ్చిందండి, మీ కింద కమెంట్ ఇచ్చే దగ్గర హైప్ అని వస్తుంది, వీలైతే హైప్ నొక్కండి. Okay friends, bye bye.